మహాశివరాత్రి అనేది శివునికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం. పాల్గొన మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున ఈ పర్వదినం వస్తుంది. ఈ రాత్రిని శివుడు రాత్రి అని అంటారు. ఇది సాధారణ పండుగల ఉత్సవాల కంటే ధ్యానం, తపస్సు, జాగరణ, భక్తికి ముఖ్యమైన రోజు. శివరాత్రి ఎందుకు జరుపుకుంటామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివలింగ ఉద్భవ కథ అత్యంత ముఖ్యమైనది. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్పవారు అన్న అహంకార పోటీ జరిగింది. అప్పుడు ఆకాశం నుంచి భూమి వరకు ఒక అనంతమైన అగ్ని స్తంభం వెలిసింది. బ్రహ్మ ఆ స్తంభానికి పైభాగం చూడడానికి వెళ్ళాడు. విష్ణువు క్రింద భాగం చూడడానికి వెళ్ళాడు. కానీ ఇద్దరికీ దాని అంతం కనిపించలేదు. అప్పుడు అగ్నిస్తంభం నుంచే శివుడు లింగ రూపంలో ప్రత్యక్షం అయ్యాడు. అహంకారాన్ని వదిలి శరణాగతి పొందితేనే మోక్షమని శివుడు బోధించాడు. ఆ రోజు రాత్రే మహాశివరాత్రి. శివరాత్రి రోజునే పార్వతీదేవి తపస్సు ఫలించి శివుడిని వరంగా పొందింది. అందుకే వివాహం ఆలస్యమవుతున్నవారు, దాంపత్య సమస్యలున్నవారు, మనసుకు శాంతి కావాలనుకునేవారు శివరాత్రి ఉపవాసం, పూజ చేస్తే ఫలితం లభిస్తుందని విశ్వాసం. దేవతలు రాక్షసులు సముద్ర మథనం చేయగా అందులో హాలాహల విషం వెలువడింది. ప్రపంచాన్ని రక్షించడానికి శివుడు ఆ విషాన్ని తాగి గొంతులోనే నిలిపాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అని పేరు. ఆ విషం ప్రభావం తగ్గేందుకు దేవతలు రాత్రంతా జాగరణ చేసి శివుణ్ణి స్మరిస్తారు. అదే శివరాత్రి జాగరణ. శివరాత్రి రోజున ఎలా పూజ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో లేదా ఆలయంలో శివలింగాన్ని శుభ్రంగా ఉంచాలి. శివుడికి అభిషేకం అత్యంత ప్రీతికరం. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, గంగాజలం లేదా శుద్ధి జలంతో అభిషేకం చేస్తూ ఓం నమః శివాయ అని జపించాలి. బిల్వపత్రం శివుడికి అత్యంత ప్రీతికరం. ఒక్క బిల్వపత్రం సమర్పించిన 1000 పుష్పాల ఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రికి నైవేద్యంగా ఏమి సమర్పించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడికి సాత్విక నైవేద్యం మాత్రమే సమర్పించాలి. పండ్లు, కొబ్బరి, అరటి, యాపిల్, పాలు, పాయాసం, తేనె నైవేద్యంగా పెట్టవచ్చు. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం, మద్యం శివరాత్రి రోజున తినకూడదు. అలాగే ఇలాంటివి దేవుడికి కూడా సమర్పించరాదు.
శివరాత్రి ఉపవాస ఫలితం పాప విమోచకం, మానసిక శాంతి, రోగ నివారణ, వివాహ సమస్యలు తొలగడం, మోక్ష మార్గంలో అడుగులు పడతాయి. శివరాత్రి యొక్క ప్రాణం జాగరణే. జాగరణ సమయంలో శివపురాణం వినాలి, శివ స్తోత్రాలు చదవాలి, భజనలు చేయాలి, ఓం నమః శివాయ జపం, శివుణ్ణి ధ్యానం చేయాలి. నిద్రపోకుండా రాత్రంతా శివుడిని స్మరిస్తే జన్మజన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం. శివరాత్రి మనకు చెప్పే ముఖ్యమైన విషయం ఏమిటంటే, అహంకారాన్ని వదిలి శివుణ్ణి శరణాగతి పొందితే జీవితం శాంతిమయం అవుతుందని అర్థం. మహాశివరాత్రి శివుని కరుణను పొందిన భక్తుల అమృత కథలు కొన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి ఇది కేవలం ఒక పర్వదినం కాదు. భక్తి, త్యాగం, జాగరణ, శరణాగతి అన్నింటికీ మా పరాకాష్ట. ఈ పవిత్ర రాత్రిలో శివుడు తనను నమ్మిన భక్తులను కాపాడిన అనేక అమర కథలు మన పురాణాల్లో ఉన్నాయి. ఈరోజు మీకు అలాంటి శివభక్తుల జీవితాలను మార్చిన కొన్ని కథలను చెబుతాను. మొదటిగా వేటగాడు కన్నప్ప కథ. కన్నప్పుడు మొదట శివభక్తుడే కాదు, అతడు ఒక సాధారణ వేటగాడు. అడవిలో జీవిస్తూ హింసనే జీవాధారణంగా చేసుకున్నాడు. ఒకరోజు అడవిలో వేటకు వెళ్ళినప్పుడు ఒక చిన్న శివలింగాన్ని చూశాడు. అతనికి తెలియకపోయినా హృదయంలో శివుడిపై అపార ప్రేమ కలిగింది. ప్రతిరోజు తన వేట మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టేవాడు. నోటిలో నీళ్లు తీసుకొని అభిషేకం చేసేవాడు. పూలు లేవు కాబట్టి అడవిలో దొరికిన ఆకులు వేసేవాడు. ఇది చూసి దేవతలే ఆశ్చర్యపోయారు. ఒక శివరాత్రి రోజున శివలింగం నుండి రక్తం కారుతున్నట్లు కనిపించింది. కన్నప్పడు భయపడ్డాడు. నా శివునికి కంటి నొప్పి వచ్చిందా అని భావించాడు. తన కంటిని తీసి లింగంపై ఉంచాడు. రక్తం ఆగింది. మరో కన్ను నుండి రక్తం కారింది. అప్పుడు అతడు రెండో కన్ను తీయబోతూ లింగం ఎక్కడ ఉందో గుర్తు పెట్టుకోవడానికి తన కాలి వేలతో శివలింగాన్ని తాకి రెండో కన్ను తీయడానికి సిద్ధయ్యాడు. అంతలోనే శివుడు ప్రత్యక్షమై, ఆపు కన్నప్ప, నీ భక్తికి నేను బానిసనయ్యాను అని వరమిచ్చాడు. ఈ కథలో భావం ఏమిటంటే, ఆచారాలు కాదు, హృదయ భక్తే శివునికి ప్రియమైనదని అర్థం. రెండవ కథ రాజు చిత్రభాను కథ. చిత్రభాను అనే రాజు ఒక జన్మలో మహాశివరాత్రి వ్రతాన్ని తెలియకుండానే పాటించాడు. ఒక జన్మలో అతడు ఒక వేటగాడు. అడవిలో వేట చేస్తూ రాత్రి అయ్యేసరికి ఇంటికి వెళ్ళిపోయాడు. చలి, ఆకలి భయంతో ఒక బిల్వ చెట్టు ఎక్కి కూర్చున్నాడు.
నిద్ర రాకుండా ఉండేందుకు ఆకులు తెంపుతూ కింద పడేశాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. ఆకులు పడటం వల్ల అభిషేకం జరిగిపోయింది. నిద్ర లేకుండా ఉండడం వల్ల జాగరణ అయ్యింది. ఆకలి వల్ల ఉపవాసం అయ్యింది. తెలియకుండానే అతడు పూర్తి మహాశివరాత్రి వ్రతం చేశాడు. తర్వాతి జన్మలో అతడు రాజు అయ్యాడు. పూర్వజన్మ జ్ఞానం వచ్చింది. మళ్ళీ మహాశివరాత్రి వ్రతాన్ని ఆచరించాడు. శివుడి కృపతో మోక్ష పొందాడు. ఈ కథలో మనం తెలుసుకునే భావం ఏమిటంటే, తెలియక చేసిన భక్తిని శివుడు స్వీకరిస్తాడు అని అర్థం. మూడవ కథ మార్కండేయ మహర్షి కథ. మార్కండేయుడు బాలుడే, కానీ అతనికి 16 ఏళ్లకే మరణం అని శాపం ఉంది. తన మరణాన్ని భయపడకుండా రోజు శివుణ్ణి ధ్యానం, లింగాభిషేకం, మహాశివరాత్రి జాగరణ చేసేవాడు. 16వ సంవత్సరం మహాశివరాత్రి రోజున యమధర్మరాజు వచ్చాడు. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. యముడు పాశాన్ని వేయగానే ఆ పాశం శివలింగాన్నే తాకింది. అప్పుడు శివుడు ఉగ్రరూపంలో ప్రత్యక్షమై యముణ్ణి సంహరించాడు. మార్కండేయుడికి చిరంజీవిత్వం ప్రసాదించాడు. ఈ కథలో మనం తెలుసుకునే భావం ఏమిటంటే, శరణాగతి ఉంటే మరణాన్నే జయించవచ్చు అని అర్థం. నాలుగవ కథ చండేశ్వరుడు కథ. చండేశ్వరుడు పేదవాడు. రోజంతా కష్టపడి పనిచేసి రాత్రి శివలింగానికి అభిషేకం చేసేవాడు. ఒకరోజు అతడి తండ్రి ఇలా పాలను వృధా చేయకు అంటూ కోపంతో శివలింగాన్ని తన్నాడు. చండేశ్వరుడు ఆగ్రహంతో తండ్రనే గుర్తించకుండా శిక్షించాడు. శివుడు ప్రత్యక్షమై, నీ భక్తి నాకు నచ్చింది, నన్ను పూజించే ముందు నిన్నే పూజిస్తారు అని వరమిచ్చాడు. ఈ రోజుకి కొన్ని శివాలయాల్లో ముందుగా చండేశ్వరుని దర్శనం చేస్తారు. ఐదవ కథ సాలేడు, పాము, ఏనుగు శివభక్తి కథ. ఇది పురాణంలో చెప్పబడిన అత్యంత అద్భుతమైన హృదయాన్ని కదిలించే భక్తి కథ. ఒక అడవిలో పెద్ద శివలింగం ఒకటి ఉంది. అక్కడ రోజు ఎవరో ఒకరు శివుడిని పూజిస్తూ ఉండేవారు. సాలీడు భక్తి. ఒక చిన్న సాలీడు ఆ శివలింగాన్ని చూసి ఆకర్షితమైంది. నా శివుడిపై దుమ్ము పడకూడదు అని భావించి ప్రతిరోజు తన నోటితోని నారలతో శివలింగం మీద ఒక చక్కని జాలం అంటే వల కట్టేది. అది దానికి సాధ్యమైన పూజ. అది చేయడంలో దానికి ఎంతో ఆనందము.
అది భక్తి అంటే ఏమిటో తెలియకపోయినా హృదయంతో చేసింది. పాము భక్తి. అదే అడవిలో ఒక పాము కూడా ఉండేది. పాము కూడా శివలింగాన్ని పూజించేది. అది ప్రతిరోజు అడవిలో దొరికిన మణులు, రత్నాలు శివలింగం మీద ఉంచేది. నా దగ్గర ఉన్నదంతా ఇదే, ఇది నా శివుడికి అర్పణ అని భావించేది. ఏనుగు భక్తి. అలాగే ఒక ఏనుగు కూడా శివభక్తుడే. ప్రతిరోజు నదిలో నీళ్లు తీసుకొని తన తొండంతో శివలింగంపై అభిషేకం చేసేది. పువ్వులు, ఆకులు తెచ్చివేసేది. అది తన శక్తికి తగ్గ పూజ. ఒకరోజు ఏనుగు వచ్చి అభిషేకం చేయగానే సాలేడు కట్టిన జాలం నాశనం అయిపోయింది. సాలేడు బాధపడి, నా శివుడికి నేను చేసిన పూజ ఇది, ఇది ఎవరు పాడు చేస్తున్నారు అని అనుకుంది. మరుసటి రోజున పాము పెట్టిన రత్నాలు ఏనుగు తొండం వల్ల కింద పడిపోయాయి. ఇది మూడు జీవులు తమ భక్తికి సర్వస్వంగా భావించాయి. ఒకరోజు ఏనుగు అభిషేకం చేస్తుండగా సాలీడు కోపంతో ఏనుగు చెవిలోకి దూరింది. ఏనుగు తట్టుకోలేక శివలింగం మీదే కూలిపోయి ప్రాణాలు విడిచింది. పాము కూడా ఆ సంఘటనలో ప్రాణాలు విడిచింది. సాలేడు కూడా ప్రాణాల్ని కోల్పోయింది. ఈ ముగ్గురు శివుడి కోసం తమ తమ భక్తితో ప్రాణత్యాగం చేశారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, మీరు ముగ్గురు తప్పు చేయలేదు. మీరు చేసింది భక్తి మాత్రమే. ఇందులో ఎవరి తప్పు లేదు అని చెప్పాడు. పునర్జన్మలో శివుడు సాలీడు, పాము, ఏనుగుకి ఇలా వరమిచ్చాడు. సాలేడు తదుపరి జన్మలో రాజులా పుట్టింది. పాము మహాశివభక్తుడైన రాజుగా జన్మించింది. ఏనుగు చోళ రాజుగా పుట్టి బృహదీశ్వర ఆలయం అంటే తంజావూరు శివాలయం నిర్మించింది. ఈ ముగ్గురు చివరకు మోక్షం పొందారు. ఈ కథ చెప్పే రహస్యం ఏమిటంటే, రూపం ముఖ్యం కాదు, జాతి ముఖ్యం కాదు, పెద్ద పూజలు ముఖ్యం కాదు, భక్తి మాత్రమే ముఖ్యం. ఒక సాలేడు, ఒక పాము, ఒక ఏనుగు శివుడిని పొందగలిగితే, మన భక్తి శుద్ధంగా ఉంటే శివుడు మనల్ని ఎందుకు కరుణించడు? ఇలాంటి భక్తి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శివకృప మీపై ఉండుగాక. ఓం నమః శివాయ.